అన్ని ప్రాణుల్లోకి మనిషి చాలా గొప్పవాడు అని మనకి ఎవరు చెప్పకపోయినా తెలుసు. ఎందుచేతంటే శాస్త్రాలు చెప్పక్కర్లేదు ఈ చిన్న విషయాన్ని, అలానే చెప్పలేదని కాదు. కానీ భౌతికంగా పరిశీలిస్తే ప్రతి జంతువు కూడా ఆహారం, నిద్రపోవడం, సాంగత్యం, ప్రేమ, ఆప్యాయతలు వాటికి అన్నింటికీ ఉన్నప్పటికీ మనిషికి ఉన్న ఉన్నటువంటి అద్భుతమైన జ్ఞానం మాత్రం మనిషి సొత్తు. ఇతర ప్రాణులు వీటికి ఆ జ్ఞానం లేకపోవడమే మానవ జన్మని దుర్లభమైనదిగాను ఇది గొప్పదిగాను తెలియజేస్తుంది. అందుకని ఎందుకు మానవ జన్మ ఉత్తమమైనది అంటే మనకి ఇంద్రియములు మనస్సు అధీనంలో పనిచేస్తాయి. ఇంద్రియాల్ని జయించగలిగే శక్తి మానవునికి మాత్రమే ఉంది, ఇతర జంతువులకు లేవు. ఆకలి వేస్తే తినడం, ఏ ఇంద్రియం ఏది చేయమని అడిగితే ఆ ఇంద్రియం ఆ పని చేయించడమే వాటి లక్ష్యం. అవి సాధారణంగా నిద్రపోవడం, పిల్లల్ని కనడం, తినడం, ఈ మూడింటి మీదే సృష్టి అంతా జంతువులన్నీ తిరుగుతాయి. అది కాకుండా ఒక పరమార్థమైన ఒక అద్భుతమైన విషయం మానవునికి మాత్రమే సొంతం. అందుకని ఈ ఒక్క విషయంలో మిగతా వాటికన్నా మానవుడు గొప్పవాడని మనం నిరూపించుకోవచ్చు, అంతే కదా. అందుకని ఇప్పుడు ఈ ఇంద్రియములు చాలా జాగ్రత్తగా పరిశీలిస్తే ఇవి మనిషిని పెద్ద మహర్షిగానో మనీషిగానో తయారు చేసేయలేకపోయినప్పటికీ మనిషిగా ఉంచినా చాలు. ఎందుకంటే మానవత్వంతో మానవత్వం అనేది చాలా గొప్పది. మానవత్వం అంటే దయాదాక్షిణ్య మానవత్వం లేదా అమానవత్వం కాదు, మానవ జన్మ, మానవ జన్మయే గొప్పది. ఎందుకంటే ఈ శరీరం, ఈ ఇంద్రియాలు ఇవి మనిషికి ఉన్నతంగా తీసుకెళ్ళగలిగేవి. వాటిని జాగ్రత్తగా మనం అదుపులో పెట్టగలిస్తే ఆ ఇంద్రియముల ద్వారా భగవంతుని మోక్షాన్ని, తిరిగి జన్మ రాహిత్యాన్ని కూడా పొందించగలిగేటటువంటి సౌకర్యములు అవి సోపానములు ఒక్కొక్కటి చెప్పాలి. వాటి నుంచి ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ ఉంటే సాధారణంగా చూస్తూ ఉంటాం, కోపం, లోభం, మోహం ఇత్యాది అరిషడ్వర్గం ఏవైతే ఉన్నాయో అవి చాలా భయంకరమైనవి. వాటిని భగవంతుడి వైపు తిప్పితే అది ఒక అద్భుతమైన సాధన వల్ల. అది నాకు చాలా కోపం ఎక్కువ అండి అంటూ ఉంటారు కొంతమంది. కోపం ఎక్కువ అండి అంటే ఎంత అసహ్యకరమైన విషయం అంటే అది. కోపం ఎక్కువ అనేది అరిషడ్వర్గాల్లో ఒకటి. కామము, క్రోధము, లోభము, మోహము, మాత్సర్యము, మదము, ఇవి ఆరు అరిషడ్వర్గం. నాకు ఎక్కువ అని చెప్పుకునేంత గొప్పవేం కావు ఇవి. అందుకని కోపం ఎక్కువ అనడానికి సిగ్గు ఉండాలి, కోపం ఎక్కువ ఉండడానికి దానికి సిగ్గు ఉండాలి. ఎందుకంటే అది సిగ్గుపడాల్సిన విషయం, అందుకని అంతకన్నా ఏం కాదు. అయితే క్రోధాన్ని జయించగలగడం చాలా ప్రధానం. కోపం సహజంగా అందరికీ కొన్ని చోట్ల కోపం కావాలండి. అలానే ఏం చేస్తూ ఉన్నా లేకపోతే నుదుటి మీద గన్ను పెట్టి కాలుస్తున్న కోపంగా కోపగించకుండా ఆ కాల్చి అనమని కాదు. అక్కడ తట్టుకోవాల్సిన మన మన క్షాత్రం అక్కడ బయటపడాలి, మనం రక్షించుకోగలగాలి శరీరాన్ని, మనం మనం రక్షించుకోవాలి. అక్కడ కోపం కావాలి, క్రోధం కావాలి, యుద్ధం చేయాలి అవసరం లేదు.
అంతే తప్ప నేను కోపపడని కూర్చోకూడదు. లేదా ఒక కుటుంబ పోషణ నిమిత్తం యజమాని కూడా కొన్ని చోట్ల కోపగించాల్సిన అవసరం ఉంటుంది. ఎందుచేతంటే ఒక నాన్న వస్తారు అని అమ్మ భయపడు, పిల్లలు జాగ్రత్త పడతారు. జాగ్రత్త పడతారంటే అప్పటి వరకు తప్పు చేస్తున్నారని కాదు అర్థం. నాన్న వచ్చేకి మానేయమని కాదు, అమ్మో నాన్న భయపడతారు లేదా బాధపడతారని ఉండాలి కనీసం అని జాగ్రత్త పడడంలో ఆ పనిని సక్రమంగా నిర్వహిస్తారు. తెల్లవారుజామున పొద్దున్నే లేవడం లేవడం దగ్గర మొదలుకొని ప్రతి పని ఒక భయంతో చేస్తారు లోకం. ఇంట్లో కూడా అమ్మ ఆయన వస్తారు, మళ్ళీ బండి సిద్ధంగా ఉంచాలా అని వేరే వేరే జ్ఞాపకాలు పెట్టుకోకుండా ఆ సమయానికి అది చేయడానికి వస్తే ఆ సమయానికి సిద్ధంగా లేకపోతే కోపడతారు అనే భయం ఉంటుందండి. ఈ భయం, ఈ కోపం ఇంత అవసరం. లేకపోతే ఎవరు పనులు చేయరు, ఎవరి పని వాళ్ళు ఆడుకుంటారు, ఆవిడ టీవీ చూస్తూ సీరియల్ చూస్తూ గడిపితే ఇది వచ్చేసరికి ఏ సిద్ధంగా లేకపోతే. అంచేత ఒక పనిని చేయించాలన్నా ఇంటి యజమానికి ఎంత కోపం ఎక్కడెక్కడ అవసరమో అది కూడా హాని కలిగించేది కాదు. పని చేయించడం కోసం ఆ కోపం తప్ప, పిల్లల్ని సక్రమ మార్గంలో పెట్టడం కోసం తప్ప అది క్రోధం అనే లెక్కలోకి రాదు. అంచేత క్రుద్ధ పరుషయా వాచ క్రుద్ధో హన్యా గురువునపి అంటారు వాల్మీకి మహర్షి సుందరకాండలో. అది ఆంజనేయ స్వామి వారు సీతాదేవి లంకలోకి ప్రవేశించిన తర్వాత సీతాదేవి వెతుకుతూ వెళ్ళి సీతమ్మ దొరికిన తర్వాత లంకాదహనం అంతా అయిపోయిన తర్వాత అయ్యో అశోకవనం కూడా దహించబడిందే నా చేత అని బాధపడి, అయ్యో నేను ఎంత తప్పు పని చేశాను, సీతమ్మ కూడా కాలిపోయి ఉంటుంది ఇంట్లో, నేను ఇంతకన్నా ఘోరమైన కోపంతో లంక తగలబెట్టానే, నేను వచ్చిన కార్యం ఏంటి, నేను చేసిన పని ఏంటి అనుకుంటాను. అంటే ఇది మనం బేరీజు వేసుకో, జాగ్రత్తగా పరిశీలిస్తే మనం వచ్చిన పని ఏంటి, మనం కోపడుతున్న దేనికి, కోపం ఎక్కడ అవసరమో అక్కడ అవసరం. ఇందాక చెప్పినట్టుగా మనం మనం రక్షించుకోవడం కోసం, ఇతరులను కాపాడడం కోసం కోపపడాలి తప్ప, లేదా మన కుటుంబ నిర్వహణకి ఎక్కడ అవసరమో అక్కడ కోపపడాలి తప్ప కోపం చాలా దోషం. ఎంచేతంటే మనం ఏం మాట్లాడుతున్నామో మనకే తెలియదు. అది అమ్మ లేకపోతే భార్య, పిల్లల, స్నేహితుడా, ఎవరిని లెక్క చేయని కోపంలో. కోపంలో అలా అనేసింది కానివ్వండి, మాట వెనక్కి తీసు మాట వెనక్కి తీసుకోవడం రాజకీయ నాయకులు ఇచ్చింది. మాట వెనక్కి తీసుకోవడం అనేది ప్రసక్తే లేదండి. నోరు జారితే తీసుకోలేమండి. ఒక మాట అనేసి తీసుకుంటే తీసుకున్నానన్న మాట కొత్తగా వచ్చి చేరింది తప్ప పాత మాట జరగలేదుగా. ఆలోచించండి ఒకసారి. పాత మాట జరపడం మన తరం కాదు. కాలు జారితే తీసుకోవచ్చు అంటే కాలు జారిని తీసుకుంటే మళ్ళీ సెట్ అవుతాం, కానీ అనేసిన మాట వెనక్కి తిరిగి రాదు. అది కోపంలో ఎన్ని మాటలు అంటూ ఉంటారు. జాగ్రత్త పడాలి కోపం విషయంలో. క్రుద్ధో హన్యా గురువుని ఆఖరికి చంపడానికి కూడా సిద్ధపడతారు కోపంలో. చూస్తున్నాం కదండి క్రైమ్ ఎలా ఉంటుందో లోకంలో. తగ్గాలి అంటే ఇది కేవలం సుందరకాండలో సీతమ్మ ఆంజనేయ స్వామి వారి సంఘటన మాత్రమే కాదు, మన నిత్య జీవితంలో కోపం ఎంతవరకు సమంజసం మనకి అనే విషయాన్ని మనం ఆలోచిస్తే ఆ సర్గ మొత్తం అంతా కూడా ఇంచుమించు ఒక పది పదిహేను శ్లోకాల్లో కోపం గురించి చెప్పబడింది సుందరకాండలో. అందుకని కోపం అనేది మనిషికి కూడదు, అవసరమైన చోట వచ్చిపోవాలి. పైగా అది ఎక్కువ క్షణాలు కూడా ఉండకూడదండి. ఇందాక చెప్పినట్టుగా ఇంట్లో పిల్లల మీద భార్య మీద కోపపడితే ఆ కోపం పది రోజులైనా పోకపోయింది అనుకోండి, వాడు హీరుడు అనమాట.
వెంటనే కోపం పని చేయించడం కోసం తప్ప తప్ప పని అయిపోయాక కోపం ఉంటే చాలా దోషం కదా, అది ఉత్తమ లక్షణం కాదు. చాలా తక్కువ కాలం కోపం ఉండాలి. ఎంత గమ్ము ఎంత త్వరగా పోతే అంత గొప్పవాడు అవుతాడు. గొప్పవాడికి ఆ క్షణంలో నిమిషాల్లో కోపం పోతుంది, మధ్యస్థుడికి ఇంకొంచెం రోజంతా ఉంటుంది. ఇంకా అధముడికి ఏంటంటే ఆ కోపం అలా మనసులో పెట్టుకుని పదే పదే తలుచుకుని మరలా అటువంటి సంఘటన ఎదురైతే దాన్ని మరలా మరలా తిప్పి తిప్పి దాన్ని తిడుతూ ఇలాంటి పనులు చేస్తారు. వృద్ధ పరుషయావాచ వృద్ధో హన్యా గురువునపి. అందుకే కోపం ఎలా వదిలిపెట్టాలో కూడా సుందరకాండ స్వామి వారు చెప్పారు. ఆంజనేయ స్వామి వారు యథోరగస్త్వచంజీర్ణాం సమయ పురుష ఉచ్యతే అంటారు. ఒక ఒక పాము కుబుసాన్ని ఎలా విడుస్తుందో కోపాన్ని మనిషి అలా విడిచిపెట్టాలి. అలా విడిచిపెట్టడం వలన ఆ మనిషి ఉన్నతుడు అవుతాడు, ఉత్తముడు అవుతాడు. చాలా యోగ్యమైనటువంటి ప్రవర్తనని, జీవనాన్ని గడపడానికి ఉపయోగం ఉంటుంది. అంతేకాక ముఖ్యమైన విషయం ఏంటంటే ఇది ఎవరికి వాళ్ళు ఆలోచించుకుంటే అర్థమవుతుంది, నిజము కాదు. కోపం వల్ల అనారోగ్యం వస్తుంది. మనకి అరిషడ్ వర్గముల నుంచి మనస్సు నుంచి ప్రేరేపింపబడి చేసే అంశాలు ఏవైతే ఉన్నాయో లోభము, మాత్సర్య గుణము, అరిషడ్ వర్గాలన్నీ కూడా ఆ షడ్వర్గములు మనకి వెనక వ్యతిరేకంగా ప్రవర్తిస్తే అరి, అదే ఆయన వైపు భగవంతుడి వైపు తిప్పితే అది హరిని చేస్తుంది. మళ్ళా భగవంతుడి ఎందు కోపం, భగవంతుడి ఎందు మోహం, భగవంతుడి ఎందు ఇష్టము, ఇవన్నీ కలిగి ఉంటే అవే భగవంతుని చేర్చేవి కూడా. అందుకని ఆ కాలానికి వచ్చి వెళ్ళిపోవడం కోపం చాలా అవసరం. ఒక పాము తన శరీరాన్ని, చర్మాన్ని కుబుసం ఎలా విడిచిపెడుతుందో అలాగే ఆ క్ష ఆ సమయానికి కోపం ఉన్నా వెంటనే దాన్ని విడిచిపెట్టాలి అనేది దీంట్లో సారాంశం. ముఖ్యంగా ఈ జీవన విధానంలో ఎక్కువగా కోపడడం వాళ్ళకి రక్తపోటు, అంతేకాక రకరకాల వ్యాధులు, మానసిక రుగ్మతలు కూడా వస్తాయి. అందుకని ఎవరైనా ఎవరి పట్లైనా ద్వేషం కలిగి ఉంటూ ఒక రోగం వస్తుందని చెప్పబడింది. ఎవరి ఎవరి పట్లైనా ఎవరైనా ద్వేషిస్తే అది మనలో పగగా, ప్రతీకారంగా రేగి మన మనసు అలజడి కదిలి ఒక సూక్ష్మ స్థితిలో మనసు ఇబ్బంది పడి దాన్ని రోగంగా మార్చుతుంది. అప్పుడు మనం దానికి లోనవుతాం. అందుకని ఎదుటివాడు శుభాన్ని కాంక్షించడం వాడి కోసం కాకపోయినా మన కోసం మంచిది. ఎందుచేతంటే అప్పుడు మన ఆరోగ్యంగా ఉంటాం. మొట్టమొదటి ఇప్పుడు కావాల్సింది ఆరోగ్యం కదా లోకానికి. ఆయుర్దాయం కన్నా కూడా ఆరోగ్యమే ముఖ్యం. ఎందుచేతంటే ఎంతకాలం ఉన్నామని గొప్ప కాదు, ఎలా ఉన్నామని ముఖ్యం కనుక ఆరోగ్యంగా ఉండాలంటే కోపం వదులుకోవాలి, ఆరోగ్యంగా ఉండాలంటే అరిషడ్ వర్గాన్ని జయించాలి. ఆరోగ్యం కోసం మొట్టమొదటి ప్రారంభిస్తే భగవంతుడి కోసం తర్వాత చేరుకుందాం. ప్రధానంగా కోపాన్ని జయించడం కోసం చెప్తున్న మాటలు, కోపాన్ని వదిలిపెట్టడం కోసం చెప్తున్న మాటలు, క్రోధానికి దూరంగా ఎలా జరగాలనే దాని గురించి అద్భుతమైన విషయాలు సుందరకాండలోను అలాగే భాగవతాదుల్లో కూడా కొన్ని కొన్ని చోట్ల చెప్పబడింది. మనస్తత్వశాస్త్రంలో అద్భుతమైన విషయాలు ఉన్నాయి. మన పురాణాలు, మన ధర్మశాస్త్రాలు వాటిని అనుసరిస్తూ ఉంటే వాటి ద్వారా మనం ఎంత నేర్చుకోవాల్సి ఉందో అర్థమవుతుంది. వాటిని నిందిస్తూ వాటిని నిరసిస్తూ వెళితే వాటికే నష్టం లేదు, మనకే నష్టం అని తెలియజేస్తూ శుభం భూయాత్, సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.